शुरू करना जो आए आए।
కానీ ఇక్కడ పెట్టాలి.
టీవీ కాడ పోతుంది, టీవీ కాడ.
ఫ్యాన్ బంద్ చేయి, ఫ్యాన్ బంద్ చేయి. అగ్గిపెట్టు, అగ్గిపెట్టు.
అలవాటు
పడుతుంది.
కనే కనే
కానీ హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
హాయ్.
అగ్గిపెట్టు.
నాకేం తెలుసు?
దా. रुको जरा रुको.
ఒకసారి ఆగు, మాట్లాడే అలా పడాలి.
ఏ ఆగరండి, ఆగు ఆగు. పెట్టుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మా కన్నయ్య birthdayచాలా సింపుల్గా చేసేస్తున్నాం ఈరోజు. సెకండ్ బర్త్డే ఇది. వినాయక చవితి కదా, ఇంకా ఎవరిని పిలవలేదు, ఎందుకంటే అందరు వినాయకుని పెట్టుకుంటారు. థర్డ్ బర్త్డేకి కొంచెం గ్రాండ్గా చేద్దామని సెకండ్ బర్త్డే సింపుల్గా చేసేస్తున్నాం అనమాట. కానీ
పెట్టుకోండి.
మా తమ్ముని బర్త్డే కాబట్టి మీరు అందరూ విషెస్ చేయండి మా తమ్మునికి. ఏయ్
పెట్టుకో కానీ అది పెట్టుకో, ఇది పెట్టుకో.
పెట్టుకో, ఇట్లా పెట్టు.
కానీ ఇట్లా ఇట్లా వస్తుంది పైకి.
తెలుసా? ఎట్లా వస్తుంది అనుకున్నావు?
చూడండి ఫ్రెండ్స్, ఇది పెట్టుకోమంటే కానీ ఇది పెట్టుకో, చూస్తురు వాళ్ళందరూ.
నేను మా తమ్మునికి పెద్ద గిఫ్ట్ ఇచ్చిన.
సరే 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 సరే, ఇది వద్దంటలే కానీ
నేను పెట్టుకుంటా.
బొట్టు పెట్టు, ఆగు ఫస్ట్.
అదే ఫస్ట్ పంపించినాక కేక్ పెడదాం. కానీ అది
వామ్మో దేవుడా, భయమేస్తుంది.
ఆగు ఆగు. Happy birthday to you Kannayya, happy birthday to you,
Happy birthday to you, happy birthday to you, happy birthday happy Kannaiah,
Dear Kannayya,
happy birthday to you Kannayya.
happy birthday to you.
happy birthday to you Vishnu Tej.
Vishnu Teja.
పోయిందా?
ఏంద్రా?
ఎంత కామ్గా కూర్చున్నాడో చూడండి.
మాతో కూడా క్లాప్స్ కొడుతుండే. నేను కూడా చిన్నప్పుడు అట్లనే కొట్టేది.
ఓకే చాకే.
ఇక డాడీ
బొట్టు పెట్టు, ఆగు ఫస్ట్.
బొట్టు నేను పెడతా ఫస్ట్.
ఓకే ఓకే,
ఫస్ట్ ఆగు ఆగు, నేను పెడతాను.
గది పెట్టు.
కానీ బొట్టు పెట్టుకో. సైడ్ కొంచెం కొంచెం కనిపిస్తలే అలా. కన్నయ్య కనిపించట్లేదు. కుంకుమ పెట్టు, పెట్టాల్సిందే కుంకుమ.
ఓ కన్యా,
Right.
ఆగా.
నేను మా తమ్ముడు చేయబెట్ట.
Okay, happy
Happy birthday
Happy birthday
birthday
to you
to you, happy
happy birthday.
Kannayya.
to you,
Happy birthday to you, dear Vishnu Tej.
Dear
Happy okay okay okay
happy birthday to you.
okay okay అలా ఫస్ట్
నేను పెడతా, నువ్వు పెట్టు.
ఓకే ఫస్ట్ అంటే ఫస్ట్ వాళ్ళ అక్క పెడుతుందంట.
రోజు నేను తింటా మళ్ళా.
పెట్టు, కానీ అక్క పెట్టింది తిను. చాక్లెట్ చాక్లెట్ ఫస్ట్ వాడే తింటుండు.
ఏయ్ చాకు చాకు వాడే తింటుండు.
సరే నేను పెడతా.
నేను పెడతా, నేను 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 కానీ చాక్లెట్
కానీ
ఏ రాజా అంకుల్
అట్లొద్దు అట్లొద్దు అట్లొద్దు, నార్మల్గా పెట్టదు.
కొంచెం
ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో. తీసుకో. వాడు మేము పెడితే తింటలేడు కానీ మా చేతితో తీసుకుంటుంది.
కన్నపడు.
అలా
నాకు
నేను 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 ఓకే. మమ్మీకి పెట్టవా? మమ్మీకి
నేను పెడుతున్నా,
నేను
డాడీ డాడీ
నేను పెడతా.
ఓకే డాడీ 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 పెట్టు, డాడీ పెట్టు. ఓకే అక్కకి మరి
మరి నాకు
కొంచెం చేయడు
నేను ఇక అక్కకి ఇది పెట్టు. కన్నయ్య
కూడా
యూస్ చేసిన కబిల్ వచ్చింది.
కన్నయ్య ఇది అక్క పెట్టు, ఇది అక్క పెట్టు, అక్క పెట్టు. ఓ గుడ్ బాయ్.
వాడు లోపల
నేను పెడతా. డాడీ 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 పెడతా.
నాకు చేసిన ఒకసారి.
మళ్ళీ కట్ చేసి అంట వాడు చాక్ తీసుకుండు. టిష్యూ పేపర్ తెప్ప టేబుల్ తీసుకున్నాం.
అయ్యో మా డాడీ పెట్టకుండా అదే పోయాడు. డాడీ పెట్టలేదు నీకు.
ఓకే ఫ్రెండ్స్, ఇది సెకండ్ బర్త్డే అయింది. వినాయక చవితి రోజే వచ్చింది. అయితే ఇంకా ఎవరిని పిలవలేదు, సింపుల్గా చేసేసినాం మా వరకే. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు అందరు వినాయకుని పెట్టుకుంటారు కదా, ఎవరిని పిలవలేదు, అందుకే నార్మల్గా చేసేసినాం అనమాట.
పూజ చేసుకుంటారు కదా
నెక్స్ట్ టైం కొంచెం గ్రాండ్గా చేద్దాం. కన్నయ్య
వాళ్ళిద్దరు, మంచిగా తింటారు మమ్మల్ని వదిలేసి.
కన్నయ్య హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్ బాయ్ హాయ్ బాయ్ హాయ్ పని
నాకు ఎప్పుడైనా సింపుల్ చేసుకుంటేనే నాకు ఇష్టం, ఎవరిని పిలిచడం నాకు ఏం ఇష్టం.
అబ్బా.
నిజంగా నాకు ఇష్టం, అది నాకు చెయ్యి. ఇది మీకు నచ్చితే కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మా కన్నయ్యది కేక్ మీకే తీసుకోండి.
చాక్లెటే
కన్నయ్య గుడ్ బాయ్.
చాక్లెటే.
బడలు పడుతుంది.
అరే అది బాంబే పేలుతుంది అసలు. ఇదే ఒకసారి
ఏంటి?
ఫ్యామిలీ.
చెవి కావాలి నీకు.
ఇది మేము మర్చిపోయినాం అక్కడ డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి.
ఇలా చాలా
ఇప్పుడు కన్నయ్య చూడు ఒకసారి, ఇటు చూడు కన్నయ్య.
Wait mom, wait mom.
అరే
వన్
ఆగు మమ్మీ,
వేద్దాం.
ఆగు మమ్మీ.
తీసుకో నువ్వు కూడా,
అదేం దొరుకుకోవాలి
ఏం తీసుకోకుండా కొన్ని తీసుకో ఇట్లా.
అయ్యో
బాబు, తీసుకో తీసుకో.
నువ్వు వేసావు, చిన్నపిల్లలు వేయద్దు, వేయద్దు నైసి.
ఏం కాదు.
హ్యాపీ బర్త్డే కన్నయ్య.
ఓ కన్యా, అర్జున్ మొత్తం చాక్లెటే తింటుండు.
ఓకే, ఇది ఇందాక మర్చిపోయాను కదా, ఇప్పుడు చేద్దాం ఓకేనా? జరుగు నైసి,
Yes Kanya.
ఏంటి
ఇట్లా వస్తాయి. వన్, ఆ కేక్ the అక్కడ నుంచి మొత్తం కేక్ మీద పడతాయి.
2.
బాగా మరి
కేక్ దిద్దాము.
లే
I want this one.
ఆగు కన్నయ్య. అరే రే రే రే, మొత్తం కట్ చేసి పెట్టేస్తుంది.
ఏదన్నా ఇట్లా వస్తా డైరెక్ట్ వస్తుందా?
ఇంత నాకు చాక్లెట్ తింటున్నా.
ఏ జరుగు నైసి.
ఏమిటి దీని
చాక్లెట్ కేక్
30 రూపాయలు. తిను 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 తింటా తిను తిను తిను
ఇంకా ముందు పోతున్నాయి. వా కన్నయ్య కన్నయ్య, ఇక జరుగు నైసి, అక్కడ నిలబడు. వన్
ఉండకాను
2.
ఇక్కడ అది బాంబు అందులో నుంచి అవి వస్తాయి కదా, అది సరిగ్గా తిప్పినో తిప్పలేదో రాలేదన్నమాట.
సన్నది ఏం వస్తుంది?
తిన్న పెట్టుకున్నా
సౌండ్ వచ్చింది కానీ అవి పైకి ఎగరలేదు. ఇంకా దాంతోపాటు వేసేస్తున్నా నేను, దాంతో అట్లనే వేసేస్తున్నా.
కింద ఏడుకున్నా.
చూడండి ఎట్లా ఆడుకుంటున్నారో వీళ్ళు.
ఏదో అట్లా వేసినా వస్తుందా?
That is a model, daddy. Moja.
కానీ హాయ్ చెప్పు మరి, హాయ్ చెప్పు,
Bye.
Hi చెప్పు అంటే బాయ్ చెప్తుడు. కానీ ఒకసారి ఒకసారి Hi చెప్పు, Hi చెప్పు.
Hi, opposite. Bye. నీ ఆగు ఆగు మమ్మ, ఆగు ఆగు ఆగు.
ఓకే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓకే ఫ్రెండ్స్, కన్నయ్యకి విష్ణుప్రియ తన పాకెట్ మనీ పెట్టి ట్రై సైకిల్ కొనిచ్చింది. చూపి. ఏ కన్నయ్య ఏం చేస్తున్నావు? కుంకుమ వద్దు, నో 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 నో.
బేబీ సైకిల్ నా పాకెట్ మనీ తోటే నేను కొనిపించినాను అనమాట. నేను కూడా కూర్చోవచ్చు.
ఏ చూడండి, ఆమె కొని వాడికి కొనిచ్చి ఆమె కూర్చుంటుంది.
నేను కూర్చుంటా, నేను మీ గోల పడుతూనే ఉంటాను.
నువ్వు కూర్చుంటావా? వెళ్ళే వెళ్ళే వెళ్ళే, వాడిది ఇది.
అనదర్ గిఫ్ట్ కూడా ఉంది, నేను కొనిపించిన అనదర్ గిఫ్ట్ చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, birthdayచాలా సింపుల్గా చేసేసినాము.
ఆగండి ఆగండి, ఇంకొక గిఫ్ట్ తెచ్చాను చిన్నది, అది కూడా.
ఏం తెచ్చినావు?
Kannayya gift Dairy Milk Silk.
కన్నయ్య కోసమా నీ కోసమా?
కన్నయ్య కోసం, నాకు కూడా.
పేరేమో కన్నయ్యది, తినేదేమో నువ్వు, అంతే కదా? వాడు చూడండి సైకిల్తోనే ఎన్ని తంటాలు పడుతుందో. ఓకే ఫ్రెండ్స్, బర్త్డే సింపుల్గా చేసేసినాం ఈరోజు. నెక్స్ట్ టైం మంచిగా చేసుకుందాం, ఓకేనా? వినాయక చవితి కావడంతో ఇంకెవ్వరిని పిలవలేదన్నమాట, ఎందుకంటే వినాయకుని పెట్టుకుంటారు కదా. సింపుల్గా చేసేసినాం, అయిపోయింది. ఇంకా వాడు ఏం చేస్తున్నాడో చూపిస్తాం మీకు, ఒక్క నిమిషం ఆగండి.
థర్డ్ బర్త్డే
ఏం చేస్తున్నావు కన్నయ్య? బాగుందా సైకిల్? చూడు, అక్క కొనిచ్చిందా?
మమ్మీ అత్త
అక్క కొనిచ్చిందా? అవునా?
నాది, నా సైకిలు నాది. అమ్మో నన్ను
ఫస్ట్ వానికి డైరీ మిల్క్ సిల్క్ కొన్నావు కదా, ఇవ్వు ఫస్ట్.
నేను ఇయ్యను మా అమ్మ, నాకోసం నేను అనుకున్నా. హాఫ్ హాఫ్ చేద్దాం.
ఫస్ట్ వాని చేతికి మొత్తం, వాడికి కొనిచ్చినప్పుడు వానికే ఇవ్వాలి కదా వానికి. కన్నయ్య నీకే తీసుకో, తిను.
మన నాకు బాగుండి ఒక 2 మినిట్స్ దొరుకుతానికి ఇయ్యవా మళ్ళా?
అక్క తినిపి కొంచెం. అక్క మొత్తం ఇచ్చేస్తున్నావేంద్రా?
రావట్లేదు
మొత్తం ఇచ్చేస్తున్నావేంది?
కదా.
నాకు దించక ఇప్పుడు బాగానే నువ్వు
మా డాడీని తెంచండి ఒకసారి చూపి.
దించకనే
చూసారా మా డాడీని?
కానీ ఓకే బాయ్ చెప్పు, కిస్.
నువ్వు మూతి కొట్టుకుంటారు.
వాడు చూడండి ఉయ్యాలుగుతుండెక్కి.
అది
కన్నయ్య ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
అమ్ములు స్విచ్ అయ్యి
ఉయ్యాలనా?
నేను చెప్తా,
స్విచ్.
కానీ ఏం చేస్తున్నావు? అయ్యానా? ఉయ్యాలని అయ్యా అంటున్నాడు చూడండి. కానీ మంచి ఊగు.
అమ్ములు స్విచ్ అయ్యి.
వెనకాబు వెనకాబు వెనకాబు.
అది నా చిన్నప్పటి నుంచి అది.
ఈ ఉయ్యాల వాళ్ళ అత్త కొనిచ్చిందండి, మేనత్త, మా సార్ వాళ్ళ అక్క కొనిచ్చింది నైసికి చిన్నప్పుడు. అది ఇప్పుడు కన్నయ్య ఊగుతున్నాడు అందులో. ఓకే కన్నయ్య బాయ్ చెప్పేసి ఇంకా.
థర్డ్ బర్త్డేకి మా తమ్మునికి ఇంకా గిఫ్ట్ పెద్దగా ఉంటుంది చూసుకోండి.
ఓకే ఓకే అప్పుడు చూద్దాంలే. కన్యా కన్యా బాయ్ చెప్పు ఒక్కసారి.
బాయ్ అంటే ఎంత బాయ్.
బాయ్ చెప్పిన.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు మీరు మర్చిపోతారేమో అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కూడా కొట్టండి.
ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో, సింపుల్గా ఎలా ఉందో. ఓకేనా మరి, బాయ్.
బాయ్.